Hi guys, welcome to my channel. Please like and subscribe చేయండి. Muthayya ఇది మన బలగం movie కొమరాయిని మెయిన్ లీడ్గా పెట్టి తీసిన movie. movie ప్లాట్ వచ్చేసి ముత్తయ్య 70 years age ఉంటుంది. తన విలేజ్లో తనకి ఒక ఎకర్ ల్యాండ్ ఉంటుంది. చిన్న చిన్న పనులు చేసుకుంటూ అక్కడే లైఫ్ లీడ్ చేస్తూ ఉంటాడు. ముత్తయ్యకి సినిమాలంటే పిచ్చి. తను చనిపోయే లోపు యాక్టర్ అవ్వాలనేది తన డ్రీమ్. మోస్ట్ ఆఫ్ the టైంని మూవీస్ చూడటానికి స్పెండ్ చేస్తూ సినిమా హాల్లోనే ఉంటాడు. కుదిరినప్పుడు అలా తన యాక్టింగ్ స్కిల్స్ని అందరికీ చూపిస్తుంటాడు. అలా లైఫ్ లీడ్ చేస్తూ ఆ పొలం దగ్గర కూర్చుని తన యంగ్ ఫ్రెండ్ అయిన మల్లిని, తను ఒక మెకానిక్, తనతో తన డ్రీమ్స్ గురించి చెప్పుకుంటూ ఏదో ఒక రోజు యాక్టర్ అవ్వాలని హోప్తో ఉంటాడు. ఒక షార్ట్ ఫిల్మ్ తీసి తన యాక్టింగ్ స్కిల్స్ అందరికీ చూపించి యాక్టర్ అవుదాం అనుకుంటాడు. అసలు మన ముత్తయ్య ఈ స్ట్రగుల్స్ అన్ని దాటుకుని మూవీలో యాక్ట్ చేశాడా లేదా అనేది ఈ మూవీలో చూడాలి. మన ముత్తయ్య ఫ్రెండ్ మళ్ళీ కూడా ఒక లవ్ స్టోరీ ఉంటుంది. అది సక్సెస్ అయిందా ఫెయిల్ అయిందా అనేది కూడా మూవీలోనే చూడాలి. నాకైతే కొంచెం డ్రాగ్ చేసినట్టు అనిపించింది. స్లోగా ఉంటుంది movie, at the same time న్యాచురల్గా ఉంటుంది. అందరి యాక్టింగ్ న్యాచురల్గా అనిపిస్తుంది. మన డైలీ లైఫ్కి దగ్గరగా ఉంటాయి క్యారెక్టర్స్. బట్ బూతుల మధ్యలో డైలాగ్స్ ఎక్కువయ్యాయి అనిపించింది, అవి చూసుకోవాల్సింది. అక్కడక్కడ కామెడీ బాగుంటుంది. ఓవరాల్గా వన్ టైం వాచ్ అని చెప్తాను. ఫ్రీ టైం ఉంటే ఒక లుక్ వేసేయండి. ఈ movie వచ్చేసి మనకి ETV 1లో స్ట్రీమ్ అవుతుంది. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you.